Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మేషరాశి వారికి 2026 సంవత్సర నూతన సంవత్సర ఫలితాలు తెలుసుకుందాం. అంటే ముందుగా మీ యొక్క ప్లానింగ్ చేసుకోవడానికి ఈ సంవత్సరంలో ఏవి చెయ్యాలి, ఏవి చేయకూడదు అన్న విషయాల అవగాహన కోసం ప్రధానంగా నెమ్మదిగా సంచరించే గ్రహాలైనటువంటి రాహు, కేతువు, శని ప్లస్ గురుగ్రహాలను బేస్ చేసుకుని మీ జీవితంలో అభివృద్ధికి ఏం చేస్తే బాగుంటుంది అన్నది ఈ వీడియోలో మీకు సింపుల్గా చెప్పడం జరుగుతుంది. మరి మేషరాశి వారికి ప్రస్తుతం 12వ స్థానంలో శనిగ్రహ సంచారం ఏలినాటి శని ప్రభావంలో ఉండడం వల్ల కంప్లీట్గా మీ మీద ఆర్థిక పరమైన ఒత్తిడి పడుతూ ఉంటుంది. వివిధ మార్గాల ద్వారా మీ యొక్క బంధువర్గంలో కానీ స్నేహితులు కానీ ఎక్కువగా మిమ్మల్ని ఫైనాన్స్గా సహకరించమని అడుగుతూ ఉంటారు. లేదంటే వాళ్ళు చేసినటువంటి వ్యాపారంలో మిమ్మల్ని భాగస్తులుగా చేరమని అడగడం జరుగుతూ ఉంటుంది. సో మీరు ఈ సమయంలో మీ దగ్గర ధనం ఉన్నప్పుడు ఏదైనా ఒక లాంగ్ టర్మ్ ఇన్వెస్ట్మెంట్లో భూమి మీద, స్థిరాస్తి మీద పెట్టుబడి పెట్టుకుంటే మంచిది. ఏదైనా ఒక గృహం నిర్మించాలనే, సొంత ఇల్లు ఉండాలనే కోరిక మీకు ఉంటే కంప్లీట్గా మీ దగ్గర ఎంత ధనం ఉన్నా కేవలం ఆస్తి మొత్తం మీరు కొనబోయే ఆస్తిలో ఓ 10% ధనం మీ దగ్గర ఉన్న 90% ఫైనాన్స్ వెళ్ళి మీరు ఆ స్థిరాస్తిని కొనుక్కోవడం వల్ల కంపల్సరీగా కొద్దిగా ఆర్థిక పరమైన ఒత్తిడి ఉన్నప్పటికీ కూడా నెమ్మది నెమ్మదిగా మీరు దాన్ని ఫుల్ఫిల్ చేసుకోవడం జరుగుతుంటుంది. అంటే మనీ టైట్ ఏర్పడుతుంటుంది, బాగా ఆర్థిక పరంగా ఒత్తిడి ఉంటుంది. కానీ స్థిరాస్తి సంబంధించిన వాల్యూ పెరగడం వల్ల నెమ్మది నెమ్మదిగా మీరు దాని నుంచి బయటపడడం జరుగుతూ ఉంటుంది. మీరు ఈ బడ్డెంలో ఉన్నప్పుడు మీ దగ్గర ఎవరు అప్పు అది అడిగే అవకాశం ఉండదు. అలాగే మీరు కూడా వివిధ మార్గాల ద్వారా చిల్లర చిల్లరగా ఇన్వెస్ట్మెంట్ చేయడానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి మీరు ఏదైనా భూమి స్థిరాస్తి విషయంలో పెట్టుబడి పెట్టండి. లేదంటే ఏదైనా ఒక లాంగ్ టర్మ్గా ఇన్వెస్ట్మెంట్ ఒక వ్యవసాయం మీదో ఏదో ఒక ఇండస్ట్రీ మీదో జాగ్రత్తగా మీకు అనుభవం ఉన్న దాంట్లో ఈజీ మనీ కాకుండా లాంగ్ టర్మ్లో ఆదాయం వచ్చే ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే కంపల్సరీగా ఈ రాశివారు ఏదో ఒక ఆస్తి ఈ సంవత్సరంలో మీరు తీసుకోవడం జరుగుతుంటుంది. మీ దగ్గర ధనం ఉంటే మాత్రం అది ఏదో కారణం వల్ల ఖర్చు అయిపోవడం జరుగుతుంటుంది. సడన్గా ఏదో ఒక అవసరం వచ్చి ఈ మనీ మరి ఎవరికొరకో ఖర్చు పెట్టడం, తర్వాత నష్టపోవడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా మీ దగ్గర బ్యాలెన్స్ నిల్గా చేసుకునేలాగా ప్లాన్ చేసుకోండి. దాని తర్వాత మరి మీకు ఈ శని భగవానుడు 10, 11 భావాలకి కారకత్వం వహిస్తుంటాడు. 10వ భావాధిపతిగా 12వ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగపరమైన మార్పు కనబడుతూ ఉంటుంది. ఏదైనా విదేశ ప్రయత్నం చేద్దాం అనుకున్న వాళ్ళు విదేశంలో దూర ప్రాంతంలో ఇన్వెస్ట్మెంట్ అయినా చేయొచ్చు, ఉద్యోగ నిమిత్తం మీరు విదేశం అన్నా వెళ్ళొచ్చు. అలాగే లాభాధిపతిగా 12వ స్థానంలో ఉండడం వల్ల మీకు వచ్చినటువంటి ప్రతి ఇన్కమ్, ప్రతి పైసా కూడా దేన్నో దాని మీద ఖర్చు పెట్టవలసి ఉంటుంది. అందువల్ల అంటే మీ దగ్గర ఉన్నటువంటి ధనం అది చెయ్యి మారకుండా మీ చేతితోనే దేంట్లో దాంట్లో ఇన్వెస్ట్ చేసుకుంటే, అంటే ఏదో గోల్డ్ లేదంటే ఈ స్థిరాస్తి మీద పెట్టుకుంటే కంప్లీట్గా మీరు ఈ ఏలినాటి శని ప్రభావం నుంచి తగ్గుతారు. ఒక ఆస్తికి వాన్ రావడం కూడా జరుగుతూ ఉంటుంది. దాని తర్వాత ముఖ్యంగా గురుగ్రహం. గురువు ఈ సంవత్సరం అంటే జనవరి 1 నుంచి మనకి ఈ సంవత్సరం అంతా మనం పరిశీలించినప్పుడు మూడు రాసులు మారడం జరుగుతుంది శని భగవానుడు. ఈ సంవత్సర ప్రారంభం నుంచి జూన్ 1వ తారీఖు వరకు మరి మిథున రాశిలోనే 3వ స్థానంలో ఉన్నటువంటి గురువు మీరందరికీ కూడా మంచి సలహాలు ఇస్తూ ఉంటారు. ఎవరైతే ఉపాధ్యాయ వృత్తి, న్యాయవాది వృత్తి, ప్రభుత్వ అధికారంలో ఉన్నారో వారు ఇతరులకి గైడెన్స్ ఇవ్వడం వల్ల, వాళ్ళని మంచి మార్గంలో పెట్టడం వల్ల మీకు కూడా చాలా వరకు ఏదైతే మీకు జీవితాశయం ఉందో అది నెరవేరే అవకాశం ఉంది. అంటే 3, 7, 11 భావాల్ని గురువు మొదటి 5 నెలలు సంపూర్ణంగా యాక్టివేట్ చేయడం వల్ల మంచి స్నేహితులు ఏర్పడతారు. వివాహ విషయంలో తెలుసున్న సంబంధంలో బాగా మంచి కుటుంబం నుంచి అమ్మాయి రావడం కానీ అబ్బాయి రావడం కానీ జరిగి వివాహ విషయంలో అనుకూలత ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆదాయం కూడా పెరుగుతుంది. వృత్తిపరంగా మీకు నిజాయితీ అయినటువంటి న్యాయసమ్మతమైనటువంటి ఆదాయం పెరుగుతుంది. కంప్లీట్గా ఈ సంవత్సరంలో అంటే ఇంచుమించుగా మీరు ఈ మే నెలాఖరులోపు వివాహం అయితే కుదిరినా వివాహం జరిగినా సంపాదించే భార్య కానీ ఉద్యోగం చేసే భార్య కానీ వచ్చే అవకాశం ఉంది. అట్ the same time అది అమ్మాయిలకైతే భర్త కూడా బాగా సెటిల్ అయినటువంటి భర్త రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మనకి ఈ జూన్ 1వ తారీఖున మరి అతిచార ద్వారా మన గురుగ్రహం కర్కాటక రాశిలో ఉచ్చ రాశిలో ప్రవేశించి ఇంచుమించుగా అక్టోబర్ 30వ తారీఖు వరకు అదే రాశిలో సంచరించడం జరుగుతుంది. ఇది ఈ రాశి వారికి గొప్ప అదృష్టం అన్నమాట. మీరు ఏదన్నా ఇల్లు కొనుక్కొని ఉంటే గృహప్రవేశం చేయడం కానీ, అంటే జూన్ 1 తర్వాత గృహప్రవేశం చేయడం కానీ, వేరే కొత్త ఇంట్లోకి మారడం కానీ, లేదా ఉద్యోగరీత్యా వేరే దేశం అది మారడం కానీ జరిగే అవకాశం ఉంది. కొన్ని సందర్భాల్లో మీ పెద్దల ద్వారా మీకు ఏదైనా ఒక స్థిరాస్తి రావడం జరిగే అవకాశం ఉంది. ఇతరుల పేరుతో ఉన్నటువంటి ఆస్తి మీ పేరుతో మారడం అది జరుగుతూ ఉంటుంది. ఇది విద్యార్థులు కూడా చాలా సక్సెస్ఫుల్గా ఉంటుంది. విద్యలో చాలా అభివృద్ధి సాధించడం జరుగుతూ ఉంటుంది. ఈ విధంగా ఈ రాశి వారికి కంప్లీట్గా ఒక మంచి మార్పు రావడం జరుగుతూ ఉంటుంది. అక్టోబర్ 30 తర్వాత ఈ గురుగ్రహం మళ్ళా సింహరాశిలో ప్రవేశించడం జరుగుతూ ఉంది. ఈ సింహరాశిలో ప్రవేశించడం అనేది నిజంగా ఈ రాశి వారికి ఒక అదృష్టం అన్నమాట. మీ పూర్వపుణ్య స్థానంలో ప్రవేశించడం వల్ల సంతాన యోగం కలుగుతుంది, వృత్తిపరమైన మార్పులు రావడం జరుగుతూ ఉంటుంది. మిమ్మల్ని మీరు సంస్కరించుకొని మంచి అలవాట్లతో మీ జీవితాన్ని మంచి మార్గంలో నడిపించుకుంటారు. గతంలో చేసిన పొరపాట్ల నుంచి బయటపడతారు. అలాగే పిల్లల విషయంలో శుభవార్తలు వింటారు. మీకు సంతానం కలగడం కానీ, మీ సంతానానికి ఏదో అదృష్టం కలగడం కానీ జరిగే అవకాశం ఉన్నది. అలాగే మీలో ఉన్నటువంటి టాలెంట్కి, తెలివితేటలకి తగిన గుర్తింపు కూడా ఈ సమయంలో రావడం జరుగుతూ ఉంటుంది. ఇంచుమించుగా ఈ జనవరి నెల అంతా అంటే మళ్ళీ 2027లో మారుతాడు. ప్రస్తుతానికి ఏంటంటే గురుగ్రహం అనుగ్రహం మాత్రం మేషరాశి వారి మీద సంపూర్ణంగా ఉండడం వల్ల కొన్ని ముఖ్యమైన సంఘటనలు, అవి శుభ సంఘటనలు ఈ రాశి వారికి గురుగ్రహ అనుగ్రహంతో ఈ సంవత్సరం జరగబోతున్నాయి. ఇక రాహు మీకు 10వ స్థానంలో ఈ సంవత్సరం అంతా డిసెంబర్ 5 వరకు దశమ స్థానంలో రాహు ఉండడం వల్ల, అంటే 11వ స్థానంలో రాహుగ్రహ సంచారం ఈ మేషరాశి వారికి రాహు 11లో ఉండడం వల్ల అంటే విదేశ వ్యవహారాలు కలిసి వస్తాయి. సాఫ్ట్వేర్ రంగంలో కానీ సినిమా రంగంలో ఉన్న వాళ్ళకి మంచి అవకాశాలు వస్తాయి. చాలా లాంగ్ టర్మ్ లోన్స్ ఎవరన్నా ఒక ఇండస్ట్రీ కానీ పెద్ద పెద్ద వ్యవహారాలు చేస్తున్న వారికి ఎక్కువ మొత్తంలో రుణ ప్రయత్నాలు చాలా వరకు ఫలించే అవకాశం ఉంది. ఇదే సమయంలో స్నేహితుల ద్వారా కానీ ఎవరినన్నా బాగా నమ్మడం వల్ల మోసపోవడం కానీ ఏదైనా చీటింగ్ రూపంలో ధన నష్టం కానీ జరిగే అవకాశం ఉంది. కాబట్టి మీరు ఎవరి దగ్గర ఆర్థిక లావాదేవీలు చేస్తున్నప్పుడు అది రైట్ వేలో వెళ్ళాలి తప్ప అది ఏదైనా బ్లాక్ మనీ ఇంకో రూపంలో వెళ్ళినప్పుడు ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. కాబట్టి రాహు ఏదో మనకు ఆశ కలిగించినట్టే కలిగించి మిమ్మల్ని కూడా ఏదో ఒక క్రైమ్లో కానీ ఇంకో దాంట్లో కానీ ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉంది. కాబట్టి చాలా వరకు ఎవరితో ఉన్న ఫైనాన్స్ లావాదేవీలు చేస్తున్నప్పుడు మాత్రం జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ప్రతి రూపాయి కూడా రికార్డెడ్గా ఒరిజినల్గా ఉంటేనే మంచిది తప్ప ఈ బ్లాక్ మనీ రూపంలో అది ఉన్నప్పుడు ముందు లాభం కలిగిన తర్వాత నష్టం కలిగే అవకాశం ఉంటుంది. ఈ విషయంలో చాలా జాగ్రత్త వహించవలసి ఉంటుంది. దాని తర్వాత పంచమ స్థానంలో కేతుగ్రహ సంచారం కొన్ని నిర్ణయాలు తీసుకోవడంలో చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. స్పెక్యులేషన్, షేర్ మార్కెట్ జాలకు ఎట్టి పరిస్థితుల్లో కూడా వెళ్ళకూడదు. ఆధ్యాత్మిక పరంగా ఒక గురువు లభించడం వల్ల ఆధ్యాత్మిక రంగంలో ఉన్న వాళ్ళకి పూర్వపుణ్యం జనరేట్ అవ్వడం వల్ల మంచి ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుంది. మొత్తం మీద ఏదైనా ఈ మేషరాశి వారికి ఈ సంవత్సరంలో ప్రధానంగా ఏదైనా ఒక ఇండస్ట్రీ స్థాపించడం కానీ సొంత గృహం కానీ ఏర్పడే అవకాశం ఉంది. స్వస్తి. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా 2026 సంవత్సరంలో ఈ పరిహారాల విషయంలో ప్రధానంగా ఏంటంటే 2, 6, 26 కాబట్టి శని యొక్క ప్రభావం ఈ 2026 సంవత్సరంలో ఎక్కువగా ఉండడం జరుగుతూ ఉంటుంది. సో దానివల్ల మరి 2 చంద్రుడు, 6 శుక్రుడు కాబట్టి ఎక్కువగా ధన వ్యయం జరుగుతూ ఉంటుంది. ధనం నష్టపోవడం, మోసపోవడం ఇలాంటివి కూడా జరుగుతుంటాయి కాబట్టి ఆర్థిక విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం మంచిది. యాజ్ టీజ్గానే ఈ 2026 సంవత్సరం కూడా స్త్రీల యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంటుంది. సినిమా రంగం వారికి కొంత బెనిఫిట్, అనుకూలత ఈ సంవత్సరం మనం చూడవచ్చు. చాలా వరకు వాళ్ళకి బాగుంటుంది అన్నమాట. అయితే ఈ పరిహారాల విషయంలో ముఖ్యంగా మనం ప్రతి వీడియోలో మీకు ఈ గ్రహాలకు సంబంధించిన పరిహారాలు చేసుకోమని చెప్పడం జరిగింది కదా. ఈ 2026 వరకు ఈ ప్రధానంగా శనిగ్రహానికి రెమెడీ అయితే మాత్రం మీరు చదవగలిగితే మృత్యుంజయ మహామంత్రం వినగలిగితే చక్కగా శ్రద్ధగా విష్ణు సహస్రనామం వినడం వల్ల శని యొక్క ఫలితాలు కంప్లీట్గా జీరోకి రావడం జరుగుతుంది. అలాగే వీలైతే ఏదైనా ఒక శనివారం రోజు శివాలయంలో ఉన్నటువంటి నవగ్రహాల్లో శని భగవానుడికి తైలాభిషేకం చేయించుకోవడం, ఆ రోజంతా కూడా నియమంగా ఉండవలసి ఉంటుంది. ఎప్పుడైనా నవగ్రహాల్లో ఒక గ్రహానికి పూజా కార్యక్రమం చేస్తున్నప్పుడు ఆ ఒక్క గ్రహానికే మీరు పూజ చేసి మిగతా గ్రహాలని నవగ్రహాలని వదిలివేయడం జరుగుతుంటుంది. దానివలన మిగతా గ్రహాల యొక్క ఆగ్రహానికి గురవుతూ ఉంటారు. కంప్లీట్గా మీరు ఏ గ్రహానికి పూజ చేయించుకున్నా ఎక్కువగా శనికి చేయించుకుంటారు కాబట్టి ముందుగా నవగ్రహాలు 9 గ్రహాలకి విధి విధానంగా పూజ చేయించి ఫైనల్గా శని భగవానుడికి తైలాభిషేకం ఇవన్నీ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేయాలి, మళ్ళా శని భగవాన్ ఏదైతే తైలాభిషేకం చేయించారో దాన్ని మళ్ళీ శుభ్రంగా వాటర్తో శుభ్రంగా కడిగేసి మళ్ళీ 9 గ్రహాలకి పూజ చేయడం వల్లే సంపూర్ణంగా ఆ గ్రహాల ఫలితాలు మీకు వస్తాయి తప్ప ఏదో తూతు మంత్రంగా మీరు అక్కడ ఉన్నటువంటి ఒక కప్పుతో ఆయిలు శని భగవాన్ మీద పోసేయటం, కొన్ని నువ్వులు అక్కడ వేసేయడం, వారి మీద ఇంకోటి పోయడం, ఈ విధంగా చేయడం వల్ల అయితే ఫలితం అయితే ఉండదు. జాగ్రత్తగా శ్రద్ధగా చేస్తేనే ఆ ఫలితం రావడం జరుగుతుంది. ఇది కంప్లీట్గా ప్రతి ఒక్కరూ గమనించవలసినటువంటి విషయం. ఈ విధంగా మీరు ఆ నవగ్రహాలను ఆరాధించడం వల్ల కంప్లీట్గా మీకు శనిగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. ఇక రాహుగ్రహానికి మాత్రం కంప్లీట్గా మీరు మీ మీ ఆలోచనల నుంచి, వ్యసనాల నుంచి, క్యారెక్టర్ నుంచి బయటపడితేనే మీకు రాహు అనుకూలించడం జరుగుతూ ఉంటుంది. ఏమాత్రం ఇతరులను చూసి అసూయపడినా, వారి ఐశ్వర్యాన్ని చూసి మనకి ఇబ్బంది కలిగినా, పక్కవాడు అభివృద్ధి చూసి ఓర్వలేకపోయినా కంప్లీట్గా రాహు మిమ్మల్ని కాల్చివేయడం జరుగుతుంటుంది. అది ఒక పాము విషంలాగా మిమ్మల్ని దహించడం జరుగుతూ ఉంటుంది. అందువల్ల మిమ్మల్ని మీరు సంస్కరించుకుంటూ పక్కవాడి గురించి పట్టించుకోకుండా ఒక నిజాయితీ అయిన మార్గంలో మీరు ఎదుగుతూ ఎటువంటి బలహీనతలకి వ్యసనాలకి లొంగకుండా ప్రభుత్వం ఇచ్చిన మనం ఎక్కడ ఉంటున్నామో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వానికి, ఆ దేశ ఆచారాలకి, మీ మతం యొక్క ఆచారాలకి రెగ్యులర్గా కట్టుబడడం వల్ల, అలాగే స్వచ్ఛమైనటువంటి నిజాయితీ జీవితం గడపడం వల్ల రాహు మీకు అనుగ్రహించి చాలా ఉన్నత శిఖరాలకు తీసుకెళ్ళడం జరుగుతూ ఉంటుంది. అంటే రాహు ఇచ్చినటువంటి ఐశ్వర్యం ఏ గ్రహం కూడా మీకు ఇవ్వలేదు. అది ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కూడా దాన్ని మీరు సద్వినియోగపరిచి సక్రమ మార్గంలో పెట్టుకుంటేనే అది నిలబడుతుంది. లేని పక్షంలో వివిధ మార్గాల ద్వారా సంపాదిస్తే చివరికి పట్టుబడడం, కుటుంబ సభ్యులచే యావగించుకోవడం, చివరి జీవితం జైల్లో గడపడం కూడా జరుగుతూ ఉంటుంది. ఇది ఖచ్చితంగా గమనించండి. మరి కేతు గ్రహానికి మీరు ఎంత నిరాడంబరంగా ఉంటే అంత అనుకూలత వస్తుంది. ఎప్పుడూ నిరంతరం విఘ్నేశ్వరుని ఆరాధించడం, విష్ణు సహస్రనామాన్ని వినడం, సింపుల్ లైఫ్ మాట. బట్టల విషయంలో కానీ, చెప్పుల విషయంలో కానీ, వాహన విషయంలో కానీ ఎంత సింపుల్గా మీరు జీవన విధానాన్ని సాగిస్తే కేతుగ్రహం మీకు అంత ఐశ్వర్యాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఇది కేతు సింపుల్గా అనుగ్రహిస్తూ ఉంటాడు అన్నమాట. గణపతికి గణపతి హోమం ద్వారా, నిరంతరం గరికతో అర్చన చేయించుకోవడం ద్వారా, కంప్లీట్గా చిన్నపిల్లల్ని మీరు స్వీట్స్ ఏదైనా వాళ్ళని సంతృప్తిపరిచినా కూడా కేతువు యొక్క అనుగ్రహం పొందుతూ ఉంటారు. ఇంకా the best remedy ఏంటంటే, మీరు ఏదైనా చుట్టుపక్కల పిల్లులు అయి ఉంటే మీరు పిల్లుల్ని పెంచుతున్న ఆ పిల్లులకి చక్కని పాలు పెట్టడం వల్ల కూడా కేతుగ్రహ అనుగ్రహం మీకు లభిస్తూ ఉంటుంది. ఇక గురుగ్రహ అనుగ్రహం అన్నది కంప్లీట్గా గురువుల్ని సేవించడం వల్ల, భగవద్గీత, రామాయణం, మహాభారతం లాంటి గ్రంథాలు చదవడం వల్ల, పురాణంలో ఉన్నటువంటి ఇతిహాసాలు చదవడం వల్ల వస్తూ ఉంటుంది. అలాగే ప్రముఖులు చెప్పినటువంటి ప్రవచనాలు వినడం ద్వారా కూడా గురుగ్రహ అనుగ్రహం మీకు లభించడం జరుగుతుంది. ఎవరైతే మీకు విద్య నేర్పారో ఆ విద్య నేర్పినటువంటి గురువుని ఆశ్రయించి ఆ గురువుకి లోటు లేకుండా చూడడం వల్ల కూడా గురుగ్రహ అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. సమస్త నవగ్రహాల మీకు అనుకూలంగా ఉండాలంటే మీరు ఒక గోవుని పెంచడం వల్ల అయితేనే, గోవుకి సేవ చేయడం వల్ల అయితేనే వాటి యొక్క మొత్తం గ్రహాలు మీకు అనుకూలంగా సర్వదేవతలు అనుగ్రహం పొందుతారు. అంటే ఏదన్నా తూతు మంత్రంగా ఏదో గోశాలకు వెళ్ళి ఒక అరటిపండు పెట్టో ఏదైనా కొన్ని అటుకులు పెట్టి అలా కాకుండా మీరు ఆ గోశాలలో ఉంటే కంప్లీట్గా మార్నింగ్ వెళ్ళి శుభ్రంగా ఆ గోశాలని క్లీన్ చేసి, అవసరమైతే గోవులకి స్నానం చేయించి వాటి యొక్క గంగడోలు అది వేసి కొద్దిగా ఆవులకి దోమలై కుట్టకుండా శుచిగా శుభ్రంగా ఉండడం వల్ల ఆవులకి ఒక శుభ్రంగా పెద్ద ఫ్యాన్ ఏర్పాటు చేయడం, అవి పడుకోవడానికి ఒక బెడ్ లాగా ఏర్పాటు చేయడం. మొత్తం మీద ఏంటంటే మీరు మీ తల్లిగారిని ఏ విధంగా సేవిస్తారో, అంటే వాళ్ళు పెద్ద వయసులో ఉన్నప్పుడు ఏ విధంగా సేవిస్తారో అదేవిధంగా మీరు ఒక గోవుని సేవించడం వల్ల మొత్తం మీ కుటుంబం, మీ వంశం కూడా తరించే అవకాశం ఉంటుంది. బట్ ఈ చిన్న ప్రయత్నం మీరు చేసి చూడండి. అయితే చేసిన రోజు నుంచే ఫలితం అయితే ఎప్పుడు కూడా రాదు. మీ యొక్క కర్మ ఫలితం పూర్తిగా పోయిన తర్వాత మాత్రమే ఏ ఫలితం అన్నా మీకు రావడం జరుగుతుంది. కాబట్టి ముందుగా మన జాతకంలో మనం ఏ గ్రహం వల్ల ఇబ్బంది పడుతున్నాం, ఏ దోషం మనల్ని ఇబ్బంది పెడుతుంది, పితృదోషం ఉందా, మాతృదోషం ఉందా, ఆ దోషాన్ని గమనించి ఆ దోషాన్ని మనం పరిష్కరించుకుంటే ఇప్పుడు మనం చేస్తున్నటువంటి పుణ్యకర్మలు ఈ జన్మలోనే మనం అనుభవించడం జరుగుతూ ఉంటుంది. లేని పక్షంలో ఇవన్నీ కూడా వచ్చే జన్మకి ట్రాన్స్ఫర్ అయ్యి వచ్చే జన్మకైనా మంచి జీవనం గడిపే అవకాశం ఉంటుంది. స్వస్తి.